తన పేరు నయన. తనొక మధ్యతరగతి అమ్మాయి. తనకి అమ్మ, నాన్న, అక్క ఉన్నారు. వాళ్ళు తప్ప వేరే ప్రపంచమే లేదు తనకి. అలాంటి తన జీవితం అనుకోకుండా ఒక మలుపు తిరిగింది. ఆ మలుపు తన జీవితాన్ని ఎన్ని మలుపులు తిప్పిందో, చివరిగా ఏమైందో తెలియాలంటే తన జీవిత కథని చదవాల్సిందే. నయన ఇంట్లో అందరికన్నా చిన్నది కావటంతో అందరూ తనని బాగా గారాబంగా చూసుకునేవారు. తను కూడా తన హద్దులు దాటేది కాదు. నయన ఏం చేసినా ఇంట్లో వాళ్ళతో చెప్పేది. అబద్ధం చెప్పటం ఇష్టం ఉండేది కాదు. నయన వాళ్ళ అక్క పేరు సయన. తను పెద్దదైనా కొంచెం గడుసు పిల్ల. ఎప్పుడూ నయనపై ఏదో ఒక గొడవ పడుతూనే ఉంటుంది. నయన వాళ్ళ అమ్మ పేరు ఛాయ. తన ఇంట్లోనే ఉంటూ నయన సయన గొడవలని ఆపడానికి అరుస్తూనే ఉండేది. కానీ తన మాటలు వినపడినట్టు ఉండేవాళ్ళు. వాళ్ళకి చెప్పలేక అలా వదిలేసింది. నయన వాళ్ళ నాన్న పేరు హలేషు. తను కుటుంబాన్ని పోషించడం కోసం ఏదో ఒక కష్టం చేస్తూ ఉన్న దానిలోనే వాళ్ళని బాగా చూసుకున్నాడు. ఇక వీళ్ళందరి జీవితాలు ఇలా ఉన్నాయి. నయన తన జీవితాన్ని ఎలా కాపాడుకుంటుంది, ఆనందంగా ఉన్న వాళ్ళ జీవితాలు అల్లకల్లోలంగా ఎలా మారతాయి అనేదే ఈ కథ. అనుకోకుండా సయనాకి పెళ్లి కుదిరింది. అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేయటం వల్ల వారం రోజుల్లో పెళ్లి చేయాలని అబ్బాయి వాళ్ళన్నారు. మంచి సంబంధం కదా అనుకుని సరే అన్నారు. నయనాకి అక్కను దూరం పంపించడం ఇష్టం లేదు. వాళ్ళు ఎలాంటి వారో కూడా తెలియదు. వెళ్ళి సయనాని అడుగుతుంది, నీకే పెళ్ళి ఇష్టమేనా? మా అందరినీ వదిలేసి వెళ్తావా? సంతోషంగా ఉండగలవా? చూడు నయనా, చిన్నప్పటి నుండి నీతో గొడవ పడుతున్నానని నాపై కోపంతో నీకన్నా ఎక్కువగా ఉన్నోళ్ళింట్లో బతుకుతానని నీకు అసూయ. అందుకే ఈ పెళ్ళి ఆపాలని చూస్తున్నావు. అసలు అమ్మా నాన్న, నువ్వు, ఈ చిన్న ఇల్లు, పొలం ఇవే జీవితం కాదు. అవన్నీ అమ్మినా అమెరికాని చూడలేము. అలాంటిది నన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని మీకోసం నేను వదులుకోలేను. చీ, ఇంత నీచంగా ఎలా ఆలోచిస్తున్నావు? నేను అసూయ స్వార్థంతో చెప్పలేదు. ఇంత తొందరగా పెళ్ళంటున్నారు, మళ్ళీ ఉద్యోగం చేసేవాడు, పైగా కట్నం కూడా వద్దంటున్నారంటే వాళ్ళపై అనుమానం వచ్చి నీ జీవితం ఏమవుతుందో అని ఆలోచించి చెప్పాను. కానీ నీ స్వార్థం నీది. కన్న వాళ్ళని నన్ను అవమానించి నువ్వు సంతోషపడాలనుకుంటున్నావు. నేను చెప్పేది నీకు అర్థమైన రోజున తెలుస్తుంది. అప్పుడు కూడా ఈ పల్లెటూరులో మేమున్నామని తెలుసుకునిరా. నీలా మేము నిన్ను వదులుకోలేము. హా, ఇది ఏదేదో చెప్పి నన్ను ఇక్కడే ఉండేలా చేస్తుందేమో. అమ్మా నాన్నకు కూడా ఇలానే చెప్పి పెళ్ళి ఆపేస్తుందేమో. ఆ అయినా వాళ్ళు నా అందాన్ని చూసి కట్నం వద్దన్నారేమో. అంత మాత్రాన నమ్మకూడదా ఏంటి? దీని పిచ్చి కాకపోతే తన మనసులో అలా అనుకుంది. అలా సయన పెళ్లి రోజు రాని వచ్చింది. పొద్దున్నే అందరు నిద్రలేచి ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు.
మగవారు తోరణాలను గుమ్మాలకి అలంకరిస్తున్నారు. పందిళ్ళు వేస్తున్నారు. ఆడవారంతా గోరింటాకు పెడుతూ పువ్వులు కడుతూ నవ్వుతూ ముచ్చట్లాడుతున్నారు. వంట వాళ్ళు వంట సిద్ధం చేస్తున్నారు. హలేష్ ఛాయ వచ్చేవారిని పలకరిస్తూ మగపెళ్లి వారిని విడిదింట్లోకి ఆహ్వానిస్తున్నారు. అంతా బాగానే జరుగుతుంది. అందరికా కాసేపట్లో పెళ్ళని హడావిడి చేస్తున్నారు. కానీ నయన మాత్రం ఏదో ఆలోచిస్తుంది. ఇంతలో ఛాయ నయనని చూసి, ఏమైందమ్మా? కాసేపట్లో మీ అక్క పెళ్ళి. అక్క పెళ్ళిలో చెల్లి ఎలా అల్లరి చేయాలి? కానీ నీ మొహంలో ఆ సంతోషమే కనపడడం లేదు. వచ్చిన వాళ్ళంతా మీ చిన్నమ్మాయేది ఎక్కడ కనిపించలేదు అని అడుగుతున్నారు. అలా ఏం లేదమ్మా, అక్కకి పెళ్ళైతే మనకి దూరంగా వెళ్తుంది కదమ్మా, మనం అక్కని అంత దూరం పంపించాలా? నీ బాధంతా అక్క కోసమా? తల్లి, మీరెప్పుడు గొడవ పడుతుంటే ఒకరిపై ఒకరికి ఎందుకింత కోపం, వీళ్ళు ఎప్పటికైనా కలుస్తారా అని అనుకునేదాన్ని. కానీ ఇంత ప్రేమ ఉందని అనుకోలేదమ్మా. చూడమ్మా నయనా, ప్రతి ఆడపిల్లకి ఏదో ఒక రోజు ఎవరితోనో ఒకరితో పెళ్లి చేసి పంపక తప్పదు. ఆడపిల్ల జీవితమే అన్నీ భరిస్తూ అనుకువగా ఉండడమే. అది ఎక్కడ ఎలా రాస్తుంటే అలా జరుగుతుంది. సరే సరే, నా కింద చాలా పనులున్నాయి, ఇవన్నీ ఏం ఆలోచించకుండా తొందరగా కిందికి రా. మంచిగా అలంకరించుకుని అందంగా నవ్వుతురా అమ్మా. హా సరే. ఇక అందరూ పెళ్లి మండపానికి బయలుదేరుతున్నారు. సయన చాలా సంతోషంగా ఉంది. తన స్నేహితులతో మాట్లాడుతూ సిగ్గుపడుతూ, ఇంకా చాలే ఆపండి మీ అల్లరి. అబ్బా నీకేంటి చక్కగా అమెరికా వాడే నీ దగ్గరికి వచ్చి చేసుకుంటున్నాడు.
నీలాంటి అదృష్టం మాకు వస్తుందా లేదో చూడవే, దీనికి అమెరికా వాడు కావాలంట.
అది అంటే అందంగా ఉంది కాబట్టి వచ్చింది. అదే నిన్ను నచ్చాలంటే ఆఫ్రికా నుండి రావాలి. అలా అందరు నవ్వుతున్న సమయంలో అప్పుడే చక్కగా అందంగా అలంకరించుకుని అక్క గదిలోకి వస్తున్న నయన్ని చూసి సయన స్నేహితులు, హే చూడండి, పెళ్లి కూతురు కంటే అందంగా ఉంది. వాళ్ళ మాటలకి సయన చాలా మండిపడింది. ఇక మీరు వెళ్ళండి, నన్ను నేను అలంకరించుకుంటాలే. అక్క, నేను నిన్ను అలంకరించనా? అసలు నువ్వు ఇప్పుడు ఇంతలా అలంకరించుకోవాల్సిన అవసరం ఏముంది? నీ పెళ్ళి కాదు కదా. అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు? నేనేమీ కావాలని అవ్వలేదు, అమ్మనే అవ్వమని చెప్పింది. హబ్బా వచ్చిందండి అమ్మ మాట వినే కూతురు. చాలే కానీ నా గది వైపు రాకు. ఎంతో దుఃఖంతో నయన బాధపడుతూ కన్నీటిని కన్నుల వెనుక దాచుకుని పెదవులపై రాని నవ్వుని నటిస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. అందరూ పెళ్లి మండపానికి వచ్చారు.
ఇంకా కాసేపట్లో పెళ్ళి. పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. సన్నాయి మేళాలు వినిపిస్తున్నాయి. వచ్చిన వాళ్ళంతా మండపం ఎదురుగా కూర్చుని అమ్మాయిని ఎప్పుడు చూడాలనుకుంటున్నారు. ముహూర్త సమయం రానే వచ్చింది. అమ్మాయిని తీసుకురండి, అక్కని తీసుకురమ్మంటున్నారు. నువ్వు వెళ్ళి మేము వస్తాం. సరే అక్క, తొందరగా రండి. నయన ఏంటమ్మా, నువ్వే వెళ్ళి తీసుకురావచ్చుగా. అక్కని వాళ్ళ స్నేహితులు తీసుకొస్తామన్నారు. అమ్మాయి వస్తుండగా ఫోటోలు వీడియోలు తీస్తున్నారు. సయన చాలా అందంగా ఉంది, నవ్వుతూ చూస్తుంది. హలేష్ ఛాయ అబ్బాయి కాళ్ళు కడుగుతున్నారు. పంతులు గారు మాంగళ్య ధారణ చదువుతున్నారు. బజాబంత్రీలు బజాబంత్రీలు పంతులు గారు గట్టిగా అరిచారు. అందరు లేచి అక్షింతలు వేస్తున్నారు. సన్నాయి గట్టిగా వాయిస్తున్నారు. హలేష్ కింద పడి ఉన్నాడు. మండపంలో బజాబంత్రీల శబ్దానికి ఎవరూ గమనించలేదు.
నయన ఒక్కసారిగా నాన్న నాన్న అంటూ అరవగానే అప్పటి వరకు ఆనందంగా ఉన్న పెళ్లి మండపంలో ఒక్కసారిగా హడావిడి, అరుపులు, పరుగులు, ఏడుపులు అలుముకున్నాయి. ఛాయా నయన బాగా ఏడుస్తున్నారు. సయనాకి ఏం అర్థం కానట్టు అలానే చూస్తుంది. హలేష్ని చికిత్స కేంద్రానికి తరలించగా వైద్యులు పరీక్షించి తనకి గుండె జబ్బు రావటంతో శబ్దాలు తట్టుకోలేక చనిపోయాడు. అంతే, ఆ మాట విన్న ఛాయా నయన ఒక్కసారిగా గుండెని గట్టిగా పట్టుకుని ఏడ్చారు. పెళ్లికి వచ్చిన బంధువులు వాళ్ళని ఓదారుస్తూ అంత్యక్రియలని ముగించి వెళ్ళిపోయారు. సయన వాళ్ళ అత్త మామ భర్త ఛాయ దగ్గరికి వచ్చి, అబ్బాయి అమ్మాయి రేపే అమెరికా వెళ్ళాలి, ఈరోజే వీళ్ళని పంపించాలి. నయన సరే తీసుకెళ్ళండి. అదేంటమ్మా అలా అంటావు, నాన్నగారు చనిపోయి రోజు కూడా పూర్తవ్వలేదు, ఇప్పుడు ఎలా పంపించగలం? అమ్మ నువ్వు చెల్లి ఉన్నారుగా, మళ్ళీ ఆయనకి ఇబ్బంది అవుతుంది, అర్థం చేసుకోమ్మా, మళ్ళీ మధ్యలో వీలు చూసుకుని వస్తాంలే. ఇలా మాట్లాడడానికి నీకు నోరెలా వస్తుందే, నీ కన్న తండ్రి చనిపోయాడంటే ఇలా మాట్లాడతావా? అమ్మ ఇప్పుడు అక్క ఏమందని నువ్వే చెప్పావుగా పెళ్ళయ్యాక ఆడపిల్ల అన్నిటికీ లోబడాలని, ఇప్పుడు అక్క ఆ ఇంటి పిల్ల, తనని వెళ్ళని. సరే అండి వెళ్ళొస్తాం, అమ్మ వస్తాను. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నయనా ఛాయ మాత్రమే ఉన్నారు. నీలా అర్థం చేసుకునే కూతురు ఒక్కరున్న చాలమ్మ నయన. అలా కొన్ని రోజులు గడిచాయి. తండ్రి మరణాన్ని భరించలేక నయన ఆత్మహత్య చేసుకోవాలనుకుంటుంది. అమ్మని ఇంట్లోనే ఉంచి నువ్వు కొద్దిసేపు నిద్రపోమ్మా, చాలా నీరసంగా ఉన్నావని చెప్పి అలా కొంత దూరం నడుస్తూ ఒక చిన్న గుట్ట వైపు వెళ్తుంది. రోడ్డు పక్కన హోటల్లో టీ తాగుతున్న విజయ్ నయన్ను గమనిస్తూ తనకి తెలియకుండానే తన వెనకాలే వెళ్తాడు. నయన కొండ చివరి వరకు వెళ్ళి ఒక్కసారిగా తన బాధంతా చెప్పుకుంటూ ఇంక నేను బతకలేనని తనకి తనే అనుకొని ఏడుస్తుంది. అది చూసి తను చనిపోవాలనుకుంటుందని తెలుసుకున్న విజయ్ తనలా దూకే సమయానికి వెనక నుండి ఒక క్షణం ఆగు, అసలేం చేస్తున్నావు అంటూ అరిచాడు. అసలు ఇక్కడ నీకేం పని? నేనేం చేస్తే నీకెందుకు అంటూ కోపంగా అంది నయన. ముందు నువ్వు కిందకి రా, కూర్చొని మాట్లాడుకుందాం. ఎలాగో చనిపోయేదానివేగా, నిన్ను నేనేం చేయలేనులే, కొద్దిసేపు నా మాటలు కూడా విను. ఎందుకంటే నేను కూడా చనిపోవాలని అనుకుంటున్నా. ఏంటి మీరు కూడా చనిపోతున్నారా అంటూ విజయ్ దగ్గరికి వచ్చి కూర్చుంది. అవును, నాకు కూడా బతకాలని లేదు. కానీ ఎందుకు? ఉద్యోగం లేదనా, లేక ఇంట్లో గొడవ వలనా అని నయన అడగ్గా, నేను అనాథని, నాకు ఏ సమస్య లేదు, నాకు ఉద్యోగం కూడా ఉంది, నెలకి ముప్పై వేలు సంపాదిస్తా. కానీ హా చెప్పు, కానీ ఏమైంది? అన్నీ బాగానే ఉన్నాయిగా, మరెందుకు? అన్నీ ఉన్నా నేను ప్రేమించే అమ్మాయి లేదు, నాకంటూ ఒక కుటుంబమే లేదు, ఇక ఎందుకు బతకాలి చెప్పు? నీలా ప్రేమించే వాణ్ణి వదులుకోవటం తన తప్పు, దానికి నువ్వు చావటం నాకు నచ్చలేదు. తను నన్ను వదులుకోలేదు. మరి అసలిక నేను ప్రేమించే విషయమే తనకి చెప్పలేదు. చెప్పాలనుకున్న సమయానికి వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఆ తర్వాత చెప్పాలనుకున్న ఆ సమయంలో మంచిది కాదనిపించింది. ఇప్పుడు కూడా చెప్పాలనుకున్నా కానీ తను విన్నంత దూరం వెళ్ళాలనుకుంటుంది. అందుకే నేను అక్కడికి వెళ్ళి చెప్పాలనుకుంటున్నా. సరే, నా విషయం పక్కన పెట్టండి, మరి మీరెందుకు చనిపోవాలనుకుంటున్నారు? మా ఇంట్లో మేము నలుగురం, అమ్మ, నాన్న, అక్క, నేను. అక్కకి ఈ మధ్యనే పెళ్ళయింది. ఆ రోజే మా నాన్నగారు కూడా చనిపోయారు. పెళ్ళయింది కదా, అమ్మని నన్ను వదిలి తన అమెరికా వెళ్ళిపోయింది. ఇక అమ్మ నేను మాత్రమే ఒంటరైపోయాం. నాకు మా నాన్న అంటే చాలా ఇష్టం. తను వెళ్ళిపోయాక బతకాలన్న కోరిక లేదు, అందుకే చనిపోవాలనుకుంటున్నాను. అయితే పద, ఇద్దరం కలిసి చనిపోదాం. వద్దు, నువ్వు చనిపోకూడదు. ఏ ఎందుకని? ఎవరు లేని నేను చనిపోవటం నీకు నచ్చనప్పుడు నీ కోసం ఉన్న మీ అమ్మని వదిలి వెళ్ళిపోతున్నానని ఎలా అనుకుంటున్నావు? మీ అక్క నాన్న ఇప్పుడు నువ్వు కూడా లేకపోతే తను ఏమైపోతుందో అని ఆలోచించావా? కానీ అమ్మ నేను ఎలా బతకగలం? అమ్మని నేను ఎలా చూసుకోగలను? చూడు నయనా, నేను ప్రేమించిన అమ్మాయి ఎవరో కాదు, అది నువ్వే. చాలా రోజులుగా నీతో చెప్పాలనుకున్నా కానీ చెప్పాలంటే భయమేసింది. ఇప్పుడు చెప్తున్నా, నువ్వంటే నాకు ఇష్టం. నన్ను పెళ్లి చేసుకుంటావా, లేక నీతో పాటు నన్ను చచ్చిపోమంటావా? కలిసి బతకనప్పుడు కలిసి చనిపోదాందా. ఆగు, కనీసం నీ పేరు కూడా నాకు తెలియదు, ఎలా నిన్ను నమ్మగలను? నువ్వు చనిపోదామనుకున్నప్పుడు ఏ ఆలోచన రాలేదు, కానీ నీతో కలిసి ఇప్పుడే చచ్చిపోతా. ఇది నిజం. ప్రేమించే అబ్బాయిల ప్రేమను మీరు ఇలానే కదా నమ్ముతారు. మోసం చేసే వాళ్ళైతే చావులో తోడు రారు కదా. ఆలోచించుకో, నా చెయ్యి పట్టుకుని వస్తావా, లేక నీ వెనకనే నేను కూడా రావాలో? నువ్వే చెప్పు నయనా. ఒక్క నిమిషం. కానీ మా అమ్మ ఒప్పుకుంటే చేసుకుంటా. అక్కలా నేను ఒంటరి చేయలేను. చనిపోయినా బాధ మాత్రమే పడుతుంది, కానీ ఇలా నీతో రావటం కోసం తనని వదిలేస్తే తను బతకలేదు. మా అమ్మ కూడా మనతో పాటే ఉంటుంది. నాకంటూ ఎవరు లేరు. ఆ బాధ నాకు తెలుసు. నేను నిన్ను మాత్రమే కోరుకోలేదు. నేను మీతో కలిసిపోతా. మీకు తోడుగా ఉంటా. మీ అమ్మ ఒప్పుకుంటే నీకు భర్తలా తోడుంటా. లేదంటే మీ అమ్మగారికి కొడుకు లేని లోటు తీరుస్తా. అందరికీ చావంటే భయం, బాధ కలుగుతుంది కానీ నాకు మాత్రం మర్చిపోలేని సంతోషాన్ని ఇచ్చింది. మా నాన్నగారే నిన్ను పంపించారేమో. సరే, మీ అమ్మగారు నీ కోసం చూస్తూ ఉంటారేమో. పద వెళ్దాం. హా, ఇంతకీ నీ పేరు చెప్పలేదు. నవ్వుతూ అవును కదా, మర్చిపోయా. మళ్ళీ మీ అమ్మగారు నన్ను కాకుండా నిన్ను నీ పేరేంటని అడిగిందంటే ఇద్దరం దొరికిపోయే వాళ్ళం కదా. నా పేరు విజయ్. అలా వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుతూ వెళ్తుంటారు. విజయ్ అమ్మకి ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. నాన్నగారు చనిపోయిన బాధలో ఉంది. ఇప్పుడు ఏమీ చెప్పకు నయనా. నన్ను నీ స్నేహితుల్లా పరిచయం చెయ్యి. ఆ తర్వాత సమయం చూసి నేనే అన్ని విషయాలు మాట్లాడతా. మీ అమ్మగారితో నువ్వేం ఆలోచించకుండా సంతోషంగా ఉండు. ఈ ఒక్క మాట చాలు విజయ్ నేను నమ్మటానికి. నిజంగా నువ్వు నాకు దొరకడం నా అదృష్టం. అమ్మ ఇంకా అలాగే ఏడుస్తూ ఉన్నావా? ఏమైనా తిన్నావా? నాకు ఆకలిగా లేదమ్మా, నువ్వు తిను. నాకు వద్దమ్మా. నీకు ఆకలేసినప్పుడే చెప్పు, ఇద్దరం కలిసి చేద్దాం. నా కోసం నువ్వు అలా ఉంటే నేను చూడలేనమ్మా. సరే ఆగు, వంట చేస్తాను. అవును, ఈ అబ్బాయి ఎవరమ్మా? నేను ఎప్పుడూ చూడలేదు. అది తను. అమ్మ నమస్తే అండి, నా పేరు విజయ్. నయన స్నేహితుణ్ణి. చిన్నప్పుడు ఒకే బడిలో చదువుకున్నాం కానీ అప్పుడు అంతగా మాట్లాడుకోలేదు. ఈ మధ్యే మా స్నేహితుడి ద్వారా తెలిసింది ఇలా జరిగిందని చెప్పాడు. అందుకే తన్ని పలకరించడం కోసం వచ్చాను. అవును బాబు, ఏం జరుగుతుందో తెలియకుండానే జరిగిపోయింది. మీ అమ్మ నాన్న ఎక్కడుంటారు? అమ్మ తనకి ఎవరూ లేరు, తను అనాథ. అయ్యో తెలియకడిగా బాబు, ఏమనుకోకు. పర్లేదులేండి, నాకు చిన్నప్పటి నుండి అలవాటైపోయింది. మరి ఇప్పుడు ఎక్కడుంటున్నావు? తెలియదు, ఉద్యోగం ఇక్కడే వచ్చింది కానీ ఇంకా ఇల్లు చూసుకోలేదు. ఎక్కడో ఎందుకు బాబు, నేను నయన ఇద్దరమేగా, మాతో పాటే ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో. అయ్యో మీకెందుకండి శ్రమ? పర్వాలేదు బాబు, మాకు కొంచెం తోడుగా ఉన్నట్టు ఉంటుంది. సరే అండి, రేపటి నుండి ఇక్కడే ఉంటా. మంచిది బాబు. సరే అమ్మా, నువ్వు విజయ్ మాట్లాడుతూ ఉండండి, నేను వంట చేసి వస్తా. నేను చేస్తానులేమ్మా, నువ్వు మీ స్నేహితుడితో మాట్లాడుతూ ఉండు. లేదండి, మీరు ఇలా కూర్చోండి, నేను నయన కలిసి వంట చేస్తాం. మీకెందుకు శ్రమ బాబు, తను చేస్తుందిలే.
మా అమ్మ ఉండి ఉంటే నేనే చేసేవాడినగా. మీరు మా అమ్మ లాంటి వారేగా, తప్పేముంది? అలా నయన విజయ్లు వంట చేస్తూ సరదాగా ఉండటం చూసి వాళ్ళ అమ్మగారు, అబ్బాయి చాలా మంచివాడు, తన వల్ల ఇంట్లో మాకు ఎవరూ లేరన్న ఆందోళన లేకుండా పోయింది. అలా వంట అవడం అయిపోయింది. అందరూ కలిసి భోజనం చేస్తారు. విజయ్ కూడా మరుసటి రోజు నుండి ఇక్కడే ఉండిపోతాడు. అలా ఇంట్లో ఒక్కడిలా కలిసిపోయి అన్ని పనులు తనే చూసుకుంటూ అలా మూడు నెలలు గడుస్తాయి. అందరూ పెళ్లి కావాల్సిన పిల్ల ఇంట్లో ఉండగా మీరు ఇలా పెళ్లి కాని అబ్బాయిని ఇంట్లో పెట్టుకుంటే రేపు మీ అమ్మాయికి సంబంధాలు ఎలా వస్తాయి అని చుట్టుపక్కల వారు అన్న మాటలకి నైనా వాళ్ళ అమ్మ మనసు చాలా బాధపడుతుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది, నలుగురు అన్నారని నేను నా కూతుర్ని తప్పట్లేను, తనేంటో నాకు తెలుసు. అలా అని నలుగురు అనే మాటలకి నా బిడ్డ బాధపడితే నేను చూడలేను. నేనే ఎవరికి బాధ కలగకుండా ఏదో ఒకటి చేయాలి. ముందుగా నేను విజయ్తో దీని గురించి మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటుంది. నయనా, విజయ్ ఎక్కడున్నాడు? తను ఇంకా రాలేదమ్మా. విజయ్తో ఏమైనా పనుందా అమ్మా? అవును, తనతో కొంచెం మాట్లాడాలి. దేని గురించి? నీ పెళ్లి గురించి. నా పెళ్ళా? అవును, నీకు విజయ్కి పెళ్లి చేయాలనుకుంటున్నాం. ఆ మాటలు వినగానే నయనాలో లోపల ఎగిరి గంతేస్తుంది. అదేంటమ్మా, ఏ నీకు విజయ్ అంటే ఇష్టం లేదా? నాకేది ఇష్టమో నాకన్నా ఎక్కువగా నీకే తెలుసమ్మా. నీ ఇష్టాన్ని నేనెప్పుడు కాదన్నాను. ఇంతలో విజయ్ వస్తూ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారనుకుంటా. ఏమైంది అంత విచారంగా ఉన్నారు? అవును అది సరే, నువ్వేంటి విజయ్ ఎప్పుడు పది గంటలకు వెళ్ళేవాడివి, ఈరోజు ఎవరు లేవకముందే వెళ్ళావు. పైగా సూటు బూటు వేసుకున్నావు, తల మీద అక్షింతలున్నాయి. అవును బాబు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? అది అదేం లేదండి, ఈరోజు నా పుట్టినరోజని గుడికి వెళ్ళి వస్తున్నా అంతే. అవునా, నాకు చెప్పలేదు. పుట్టినరోజు శుభాకాంక్షలు విజయ్. అమ్మ నీతో ఏదో మాట్లాడుతుందట. చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు? బాబు, నీకు మా నయన అంటే ఇష్టమేనా? ఇష్టమే. చాలా సంతోషం బాబు. కానీ ఎందుకు పెళ్లి కావాల్సిన అమ్మాయి ఇంట్లో ఉండగా ఒక అబ్బాయిని ఎలా ఇంట్లో ఉంచుతారని చుట్టుపక్కన వాళ్ళు అనే మాటలకి నాకు చాలా బాధ కలిగింది. అందుకే మీ ఇద్దరి ఇష్టాలతో మీకు పెళ్లి చేయాలనుకున్నాను. పెళ్ళా ఇప్పుడు? అదేంటి విజయ్, నీకు నేనంటే ఇష్టమన్నావుగా? అవును నయనా, ఇష్టమే. కానీ ఏమైంది బాబు? నాకు ఒక నెల రోజులు వేరే ఊర్లో ఉద్యోగం పని మీద పంపిస్తున్నారు. రేపే వెళ్ళాలి అందుకని. ఓ అంతేనా, దాందేముంది, నువ్వు వచ్చాకే ముహూర్తాలు పెట్టేద్దాం. అవును విజయ్, నెల రోజులే కదా, వెళ్ళిరా. సరే అండి, నాతో పాటు ఇంకో ముగ్గురు వస్తున్నారు. మేమంతా ఈరోజే వెళ్ళి రేపు బస్సులో వెళ్ళాలి. మరి నేను వెళ్ళొస్తా అండి. సరే బాబు, జాగ్రత్తగా వెళ్ళిరా. విజయ్ తొందరగా రా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాం.
అలా విజయ్ వెళ్ళి పది రోజులకి పైగే అవుతుంది కానీ తన నుండి ఎలాంటి సమాచారాలు లేవు. నయనకి చాలా భయమేసింది. తనకి ఏమైంది, ఫోన్ కూడా కలవట్లేదని కంగారు పడుతుంది. ఏంటమ్మా నయనా అలా ఉన్నావు? విజయ్ ఫోన్ చేశాడా? లేదమ్మా, తను వెళ్ళినప్పటి నుండి ఫోన్ కలవటం లేదు. ఏమైందోనని. అలా జరగదులేమ్మా, ఏదో పనిలో ఉంటాడు, చేస్తాలే. అలా ఎదురు చూస్తుండగా ఒకరోజు విజయ్ పేపర్ చూస్తుండగా ఒక షాకు. వెంటనే నయనకి ఫోన్ చేయాలని అనుకుని ఫోన్ తీయగానే విజయ్ వెళ్ళి ఇరవై రోజులైంది, తనకేమైందో అనుకుంటూ పిచ్చి దానిలా ఫోన్ చేస్తూనే ఉంటుంది. విజయ్కి నయన నుండి ఫోన్ వస్తుంది. హలో విజయ్, ఎలా ఉన్నావు? ఏమైపోయావు? నాకు చాలా భయమేసింది అంటూ ఏడుస్తుంది. నేను బాగానే ఉన్నాను, కానీ ముందు నువ్వు వెళ్ళి ఈరోజు పేపర్ ఒకసారి చూడు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు విజయ్. విజయ్ పేపర్ ఎందుకు చూడమన్నాడు, ఏమైంది అసలు అనుకుని వెళ్ళేలోపే వాళ్ళ అమ్మగారు ఆ పేపర్ చదివి అలానే కింద పడిపోతుంది. అమ్మా అమ్మా ఏమైందమ్మా, లెగమ్మా, అమ్మా నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావా అంటూ ఏడుస్తూ అసలేముంది ఈ పేపర్లో అని చూస్తుంది. అందులో ఇలా రాసి ఉంటుంది. నిత్య పెళ్లి కొడుకు భగవాన్ పురాణానికి చెందిన ఆత్రేయాను కుటుంబం గత కొన్ని నెలలుగా పెళ్లి అనే పేరుతో వరుడు రామ్మోహన్ అమెరికాలో ఉద్యోగం అంటూ నమ్మించి పల్లెటూరులో ఉన్న అమ్మాయిని చూసి కట్న కానుకలు ఏమీ వద్దు, వారంలో పెళ్లి చేసుకుని వధువు తల్లిదండ్రులను ఒప్పించి అమెరికా పేరుతో పెళ్లి చేసుకుని అమ్మాయిని తీసుకువెళ్ళి దుబాయ్ సేట్లకు అమ్ముతూ డబ్బు సంపాదించుకుంటున్నాడు. ఇటీవలే గత నెల రోజుల కింద సయన అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని దుబాయ్కి అమ్మినట్టు ఆ అమ్మాయి రహస్యంగా తన భర్త గురించి ఒక మెసేజ్ రాసి పోలీసులకు పంపింది. సార్, నా పేరు సయన, అమెరికా సంబంధం అని నన్ను భగవాన్పురం ఆత్రేయ కుటుంబానికి చెందిన రామ్మోహన్ అనే వాడితో ఈ నెల ఇరవైన పెళ్లి చేశారు. కానీ వాళ్ళు నీచులు. పెళ్లి అనే పేరుతో నాలా చాలామంది అమ్మాయిల్ని మోసం చేస్తూ దుబాయ్కి అమ్మేస్తున్నారు సార్. ఇక్కడ నరకం చూపిస్తున్నారు. నా పెళ్లి రోజే మా నాన్నగారు కాలం చేశారు. మా అమ్మ చెల్లిని కూడా వదిలేసి వచ్చా. ఇలా అందరినీ కోల్పోయా. ఇంకా వాళ్ళని చూస్తానన్న నమ్మకం కూడా లేదు. దయచేసి నాలా ఇంకో అమ్మాయి వాళ్ళ చేతిలో బలైపోకుండా చూడాలని కోరుకుంటున్నాను. అమ్మ చెల్లి నన్ను క్షమించండి. నేను నయనలా ఆ రోజు ఆలోచించి ఉంటే ఈరోజు ఇలా ఉండేదాన్ని కాదు. ఒకరు మన కోసం కట్నం వద్దు, అమ్మాయి చాలు అనగానే గుడ్డిగా నమ్మి పెళ్లి చేసుకోకూడదు. అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఆలోచించి ప్రతి అమ్మాయి తల్లిదండ్రులు నిర్ణయాలు తీసుకోవాలని, లేదంటే నాలానే ప్రతి అమ్మాయి జీవితం కోల్పోతుంది. వాళ్ళు నన్ను చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. నేను భరించలేకపోతున్నా.
ఇప్పుడు ఈ ఫోన్ కోసం వచ్చి చూసి నన్ను ఇంకా ఇబ్బంది పెడతారు. అందుకే నేను చనిపోతున్నాను సార్. నా చావుతో అయినా ఇలాంటి వాళ్ళు మారాలని కోరుకుంటున్నాం. ఎలా అయినా మేమున్న ఆచూకీ తెలుసుకుని నాలా ఇక్కడ ఇబ్బంది పడుతున్న చాలామంది అమ్మాయిల్ని వాళ్ళ తల్లిదండ్రులకి ప్రాణాలతో అప్పగించండి సార్. ఇక సెలవు అని మెసేజ్ని పంపి తను చనిపోయింది. అది చదివిన పోలీసులకి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇంకా వాణ్ణి ఎలా అయినా పట్టుకోవాలి. వాడి ఫోటోలని పేపర్లో టీవీలో వేస్తున్నారు. సయన జీవితంలా ఇంకెవరూ కాకూడదని ఆమె మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయి. తన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాం. పేపర్ చదివిన నయనకి కళ్ళు తిరిగాయి. ఎందుకు మా జీవితంతో ఆడుకుంటున్నావంటూ దేవుడిపై మండిపడింది. ఈ బాధని తట్టుకోలేక విజయ్కి ఫోన్ చేసి విజయ్ అక్క అంటూ ఏడుస్తూ అక్క చనిపోయిందన్న వార్త చూడగానే అమ్మ కూడా చనిపోయింది. నాకిప్పుడు నువ్వు తప్ప ఎవరూ లేరు. విజయ్ నేను నీలానే అనాథనైపోయా అంటూ గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఏంటి నాలా అనాథయ్యావా? ఎవరు చెప్పారు నేను అనాథని? అదేంటి విజయ్ అలా మాట్లాడుతున్నావు? నువ్వే కదా ఆ రోజు అలా చెప్పావు. నువ్వు నాకు నచ్చావు కానీ మామూలుగా చెప్పి ఉంటే నేను నీకు దగ్గరయ్యేవాణ్ణి కాదు. నీతో సుఖాన్ని పంచుకునేవాణ్ణి కాదు. అందరూ ఉన్నారంటే మీ ఇంట్లో ఉండనిచ్చేవారా? ఈరోజు నువ్వు నా ఇంకాపు ఇలా ఎలా మాట్లాడుతున్నావు? ఏమైంది అసలు నీకు? మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం కదా, ఇప్పుడు ఇలా అంటావేంటి? ఆగు, ఏంటి పెళ్ళా? అది నిన్న. ఛా ఊరుకో. నాకు నిశ్చితార్థం కూడా అయిపోయింది. ఇంకో పది రోజుల్లో పెళ్ళి కూడా అయిపోతుంది. ఛీ, ఇంత మోసం చేస్తావా? హా అవును, నేను పుట్టినరోజని చెప్పానే ఆ రోజే నా నిశ్చితార్థం అయిపోయింది. కానీ పెళ్ళికి ఇంకా నెల రోజులు ఉంది కదా, అప్పటి వరకు నీతో అలా ఉండవచ్చు కదా అనుకున్నాను. కానీ ఆ రోజు మీ అమ్మగారు మన పెళ్ళి గురించి మాట్లాడగానే ఎలా తప్పించుకోవాలా అని ఉద్యోగాన్ని అడ్డు పెట్టుకున్నాం. ఈలోగా నాకు పెళ్ళవుతుంది. అయ్యాక ఎలానో ఏమీ అనలేరు. ఉంటే నువ్వు నాతో అలానే ఉండిపోతావనుకున్నా కానీ మీ అమ్మ అన్నీ చెడగొట్టింది. నువ్వు ఇలా అని అసలు ఊహించుకోలేకపోయా. నాతో కలిసి చస్తానన్న రోజు చావు అని ఉంటే నువ్వేంటో ఆ రోజు తెలిసేది. కానీ నిన్ను నమ్మి మా అమ్మకు కూడా తెలియకుండా నన్ను నీకు అర్పించుకుంటే నువ్వింతలా మోసం చేస్తావా? నువ్వు నాకే అర్పించావని నమ్మకం ఏంటి? నాలా ఎంతమందిని నమ్మి అలా ఉన్నావో నాకేం తెలుసు? అయినా నిన్ను చేసుకుంటానని చెప్పగానే ఎలా నమ్మావు? దయచేసి నీచంగా మాట్లాడకు. నా మనసు విరిగిపోయింది. నిన్ను అనాథని నమ్మి మోసపోయినందుకు నేను అనాథలా మిగిలిపోయా. నీలాంటి వాళ్ళు ఉన్నంతవరకు నాలాంటి అమ్మాయిలు మోసపోతూనే ఉంటారు. అసలు మధ్యతరగతి వాళ్ళంటే అందరికీ చులకన. ఏదోలా వాళ్ళ బాధలు తెలుసుకుని దగ్గరై చాలా ప్రేమను చూపిస్తారు. అది నిజం అనుకునేలోగా మీకు కావాల్సింది తీసుకుని మోసం చేస్తారు. ఎందుకురా మీకు ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చుగా. కలిసి ఉండటానికి ఉన్న ఇష్టం పెళ్ళి అనగానే పోతుందా?
ఈరోజు నీకు వచ్చే అమ్మాయి ఎవరితో తిరగలేదని నువ్వు నిరూపించగలవా? నిరూపించలేవు. నువ్వే కాదు, ఎవరలా చెయ్యరు. ఎందుకో తెలుసా? పెళ్ళి అనే బంధం తనని నీది చేస్తుంది. అది నీకు బాధ్యత, అందుకే వదులుకోలేవు. కానీ ప్రేమ అలా కాదుగా. నిన్ను నమ్మి అన్నీ ఇచ్చి నీ కోసం త్యాగం చేస్తుందిగా, అందుకే నీకు చులకన. ఏమన్నా ఏం చేసినా పడుతుందని ఈరోజు ప్రేమించిన అమ్మాయిని కాదన్నావు. రేపు నీ భార్యని మోసం చేయగలవా? ఛీ, మీలానే అమ్మాయిలు కూడా అనుకుంటే ఏ మగాడికి పెళ్ళి కాదురా, అలాగే మిగిలిపోతారు. కానీ మీలా కాదురా మేము. మీరు ఒక్కసారి నమ్మించారంటే అంతా మీరే అనుకుని మీ తప్పులు కూడా మర్చిపోయి మీకు బలవుతామురా. అంతేకాని మేం మీలా మోసం చేయాలనుకుంటే ఎంతో సమయం పట్టదు, గుండె ఆగి చస్తారు. ఒకటి గుర్తించుకో విజయ్, ఎవరు లేని వాళ్ళని ఎంచుకొని వాళ్ళ బాధలను నీ సుఖాలుగా మలుచుకొని తప్పుగా ఆలోచించి వాళ్ళ జీవితాలతో ఆడుకోకు. అది నీకు ఏ రోజుకైనా తెలుస్తుంది, అనుభవిస్తావు. మనం చేసే పాపాలే ఇలా ప్రకృతి రూపంలో విరుచుకుపడతాయి. అమ్మలా మరో జన్మనిచ్చే అమ్మాయిల జీవితంతో ఆడుకుంటే నీకు జన్మనిచ్చిన తల్లి కూడా సిగ్గుతో చస్తుంది. నీలాంటి వాళ్ళను మోయలేని భూమాత కూడా కుంగిపోతుంది. నీలాంటి వాళ్ళ చేతిలో మోసపోయిన ప్రతి అమ్మాయికి నా జీవితం ఒక గుణపాఠం కావాలి. నిజంగా ప్రేమించే అబ్బాయిలు దేనికైనా ఎదురెళతారు. ఇంట్లో ఒప్పుకోరని చెప్పి ఏదో ఒక వంక దొరికింది కదా అని అనుకునే వాడిది ప్రేమ కాదు. ఇంట్లో ఒప్పించైనా నీ మెడలో తాళి కట్టి నిన్ను ఏలుకునే వాడిదే నిజమైన ప్రేమ. కానీ ప్రేమ అనగానే నమ్మకం ఉందని అన్నీ ఇచ్చి మీరు మిమ్మల్ని కోల్పోవటం కంటే ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుని నన్ను ప్రేమించు అని మీరు అడిగితే ఆ క్షణమే మీరు ఎంచుకున్న నమ్మకం పెట్టుకున్న వాడు ఎలాంటి వాడు మీకు తెలుస్తుంది. మీ జీవితం ఎవరు రాయలేదు, మీరే రాసుకుంటున్నారు. తప్పులు దిద్దుకోవటం కాదు, జరగకుండా చూసుకోండి. మీకున్నంత ఇష్టం వాళ్ళకి ఉంటే ఖచ్చితంగా పెళ్ళికి భయపడరు. ఒకవేళ సమయం కావాలని అడిగితే ఆ సమయం వచ్చినప్పుడే నన్ను కలువు అని చెప్పండి. వాళ్ళు మోసం చేశాక బాధపడటం కన్నా ముందే తెలుసుకోవటం మంచిది కదా. నా కుటుంబం లాగా ఇంకో కుటుంబం బలి కాకూడదు, అవ్వకూడదనే మీకు తెలిసేలా చేస్తున్నా. అంతేకాని అందరు తప్పని అనటం లేదు. మీ జీవితం మీదే, దాన్ని ఏ ప్రేమకి లోబడనివ్వకుండా కాపాడుకోండి. ఇట్లు మీ మంచి కోరే నయన. అలా ఒక లెటర్ రాసి తన జీవితాన్ని తలుచుకుంటూ చుట్టూ కమ్ముకున్న చీకట్లో కళ్ళ నిండా నీరు నింపుకొని ఇక తనకి ఈ భూమిపై చోటు లేదనుకుని తను కూడా తన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఒక కత్తిని తీసుకుని గొంతుపై కోసుకుని రక్తపు మడుగుల్లో పడి ఒడ్డున పడ్డ చేపలా కొట్టుకుంటూ తనకు జరిగిన అన్యాయాన్ని, తన గతాన్ని అన్నీ తలుచుకుంటూ కన్నుమూసింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.